Hello friends, welcome back to our channel. కార్లలో మహీంద్రా కంపెనీకి ప్రత్యేక గుర్తింపు ఉంది. ముఖ్యంగా బొలెరో మోడల్కు మార్కెట్లో డిమాండ్ అంత ఇంత కాదు. ఇప్పుడు బొలెరో అప్డేట్ అయి కొత్త కలర్లో, కొత్త ఫీచర్స్తో మళ్ళీ మార్కెట్లో సందడి చేస్తోంది. ఈ కొత్త మోడల్ బొలెరో మైలేజ్ తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. మహీంద్రా బొలెరో కొత్త ఫీచర్స్ ఇప్పుడు తెలుసుకుందాం. మార్కెట్లో సాంప్రదాయక కార్లకు ప్రత్యేకమైన కస్టమర్లు ఉంటారు. వాటి అప్డేట్ కోసం మరికొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. అదేవిధంగా కొత్త వాహనాలకు కూడా డిమాండ్ ఉంటుంది. కొత్త వాహనాల కోసం ఎదురు చూస్తున్న కారు ప్రియుల ఆలోచనను నెరవేర్చేలా మహీంద్రా కంపెనీ తన సాంప్రదాయ బ్రాండ్ బొలెరో కారును తిరిగి డిజైన్ చేసి అప్డేట్ చేసిన ఎడిషన్గా రూపొందించింది. ఇందులో కొత్త ఫీచర్లతో హై పవర్ ఇంజన్ ఇందులో అమర్చారు. ఇది కారు ప్రియులకు చాలా నచ్చుతుంది. మహీంద్రా కంపెనీ దాని ఆఫ్ రోడింగ్ సామర్థ్యాలను మెరుగుపరిచేలా 1.5 లీటర్ ఇంజన్ ఆప్షన్స్తో కొత్త మహీంద్రా బొలెరో కారును ప్రవేశపెట్టింది. ఈ శక్తివంతమైన ఇంజన్ 98.56 BHP పవర్తో 260 NM టార్క్ను ప్రొడ్యూస్ చేయడానికి సహాయపడుతుంది. దాని మైలేజ్ విషయానికి వస్తే ఇది లీటర్కు గరిష్టంగా 26 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోందని తాజా అప్డేట్లు సూచిస్తున్నాయి. మహీంద్రా కంపెనీ కొత్త బొలెరో కార్ లగ్జరీ ఇంటీరియర్ను కలిగి ఉంది. అధునాతన సాంకేతికతలతో 7 అంగుళాల టచ్ స్క్రీన్ ప్రత్యేక ఆకర్షణ, ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, క్రూయిజ్ కంట్రోల్, ఎత్తు సర్దుబాటు చేయడానికి వీలున్న డ్రైవర్ సీటు, కీలెస్ ఎంట్రీ వంటి ప్రత్యేక ఫీచర్లు ఇందులో ఉన్నాయి. భద్రతా ఫీచర్ల కోసం మహీంద్రా కంపెనీ దాని ప్రసిద్ధ కొత్త మహీంద్రా బొలెరోలో డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లు అందిస్తోంది. రివర్స్ అసిస్ట్తో రియర్ సెన్సార్ పార్కింగ్ సమయంలో ఇబ్బంది లేకుండా చేస్తుంది. ఐసోఫిక్స్ చైల్డ్ మౌంట్ వంటి అధునాతన భద్రతా ఫీచర్ల వల్ల పిల్లలకు ఈ కారు ఎంత రక్షణ కల్పిస్తుందో అర్థం చేసుకోవచ్చు. కొత్త మహీంద్రా బొలెరో ధరను పరిశీలిస్తే ఇది 9.95 లక్షల నుంచి మార్కెట్లోకి వచ్చింది. దీని హై ఎండ్ వెర్షన్ 13 లక్షల వరకు ఉంటుంది. తక్కువ ధర, ఎక్కువ ఫీచర్లతో రాయల్ లుక్ కలిగిన కొత్త మహీంద్రా బొలెరో కస్టమర్లను ఆకర్షిస్తుందని కంపెనీ ప్రతినిధులు భావిస్తున్నారు. తాజా అప్డేట్లు, కొత్త మహీంద్రా బొలెరో అమ్మకాల పరంగా మార్కెట్లో ఈ కారును మంచి డిమాండ్ ఏర్పడిందని అర్థమవుతోంది. ఇదిలా ఉంటే మహీంద్రా కార్ తన కార్ల అమ్మకాలతో దూసుకుపోతోంది. వినియోగదారులను ఆకట్టుకునే రీతిలో సరికొత్త డిజైన్లతో వాహనాలను విడుదల చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అలాగే ఎస్యూవీ విభాగంలో తన పట్టును నిలుపుకోవడానికి గతంలో తీసుకొచ్చిన థార్ మోడల్ ఇండియాలో మంచి డిమాండ్ ఉన్న కారుగా నిలిచింది. థార్కు దేశవ్యాప్తంగా చాలామంది అభిమానులైతే ఉన్నారు. ఇది ఆఫ్ రోడ్ ప్రయాణాలకు అత్యంత అనువైన మోడల్. దీన్ని ఆకట్టుకునే డిజైన్, పెర్ఫార్మెన్స్తో ఇప్పటివరకు దాదాపు 2 లక్షల అమ్మకాలను సాధించింది. దేశంలో చాలామంది ఈ మోడల్కు ఫ్యాన్స్గా ఉన్నారు. దీంతో రోడ్డుపై ప్రయాణం చేస్తుంటే ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంటోంది. ఇది అన్ని నగరాలు, పట్టణాల్లో కనిపిస్తుంది. ఇది మార్కెట్లోకి లాంచ్ అయినప్పటి నుంచి మహీంద్రా కంపెనీ అమ్మకాల్లో ఇది హైలైట్గా నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.